అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు Hebron calendar వాగ్దానము నెహెమ్యా గ్రంథము 8వ అధ్యాయము 10వ వచనము చదువుకుందాము. మరియు అతడు వారితో ఇట్లనెను, పదండి, కొవ్విన మాంసము భక్షించుడి, మధురమైన దానిని పానము చేయుడి, ఇది వరకు తమ కొరకు ఏమియూ సిద్ధము చేసుకొనని వారికి వంతు పంపించుడి. ఏలయనగా ఈ దినము మన ప్రభువునకు ప్రతిష్ఠితమాయెను. మీరు దుఃఖము పడకుడి, యెహోవాయందు ఆనందించుట వలన మీరు బలము నొందెదరు. ఈ నెహెమ్యా గ్రంథంలో నెహెమ్యా దేవుని పనిని పూనుకున్నప్పుడు అక్కడ వచ్చిన అవంతర్యాలను మనము చూడొచ్చన్నమాట. అప్పుడు నెహెమ్యా ఒక మాట చెప్తాడు, ఈ పని మా దేవుని వలన జరిగినదని వాళ్ళు తెలుసుకునిరి. 6వ అధ్యాయము 3వ వచనంలో, నేను చేయు పని గొప్పది, దానిని విడచి మీ వద్దకు వచ్చుటకు నేను దానిని ఎందుకు ఆపవలెను? కాబట్టి దేవుని పని దొడ్డదని మనము ఎంచుకోవాలి. దేవా, ఇప్పుడు మా చేతి పనులను బలపరచుము అని తనను ప్రభు దగ్గర బతిమాలుతూ అడుగుతున్నట్టు మనము చూడొచ్చు అనమాట. కాబట్టి మన దేవుని కార్యాలు ఏక మనస్సుతో చేయగలిగిన వారిగా ఉండాలి. నెహెమ్యా దేవుని పనిని పూనుకున్నప్పుడు 52 దినాల్లో ఇది ముగించిన పిమ్మట వారు అనేక మందిని నియమించారు, జనాభా లెక్కలు చూశారు. తర్వాత 7వ నెల రాగా ఇశ్రాయేలీయులు తమ పట్టణంలో నివాసులై ఉండిరి. ఇప్పుడు వారికి గోడలు కట్టబడ్డవి. వారు నిరభ్యంతరంగా నిలుచుటకు, వారు నివసించుటకు అక్కడ స్థావరాన్ని వారు ఏర్పరచుకున్నారు. అప్పుడు జనులందరూ ఏక మనస్కులై నీటి గుమ్మము ఎదుట మైదానమునకు వచ్చి యెహోవా ఇశ్రాయేలుకు ఆజ్ఞాపించిన మోషే గ్రంథమును తెమ్మని ఎజ్రాను శాస్త్రితో చెప్పగా, యాజకుడైన ఎజ్రా 7వ మాసమున మొదటి దినమున చదవబడు దానిని గ్రహింప శక్తిగల స్త్రీ పురుషులు కలిగిన సమాజమంతటి ఎదుట ఆ ధర్మశాస్త్రమును తీసుకువచ్చి నీటి గుమ్మము ఎదుట మైదానములో ఉదయము మొదలుకొని మధ్యాహ్నం వరకు నిలిచియున్న ఆ స్త్రీ పురుషులకు తెలివితో వినగలిగిన వారందరికీ చదివి వినిపించుచూ వచ్చెను. ఆ జనులందరూ ధర్మశాస్త్రమును శ్రద్ధతో వినిరి. దేవుని ఆత్మ ఎక్కడ ఉంటుందో అక్కడ ఏక మనసు ఉంటుంది, అక్కడ స్వాతంత్రం ఉంటుంది, అక్కడ భయభక్తులు ఉంటాయి, అక్కడ శ్రద్ధ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఎజ్రా నెహెమ్యా ప్రభు పిల్లల్ని ఏ రీతిగా దేవుని వాక్యము క్రమంలో నడిపిస్తున్నారో మనము చూడొచ్చు అనమాట. యాజకుడైన శాస్త్రి అయిన ఎజ్రాయు, నెహెమ్యా అధికారి అయిన నెహెమ్యాయు లేవీయులు ఆ గ్రంథపు మాటలను వినిపిస్తూ ఉన్నప్పుడు, ప్రజలు దుఃఖపడుతూ ఏడుస్తూ ఉన్నప్పుడు వారు, మీరు దుఃఖపడొద్దు, ఏడవవద్దు, ఇది యెహోవాకు ప్రతిష్ఠిత దినమని వారితో చెప్పి 10వ వచనంలో మనం చదువుకున్న మాటలు ఏంటంటే, కొవ్విన మాంసమును భక్షించుడి, మధురమైన పానములు చేయుడి, ఇది వరకు తమ కొరకు ఏమీయో సిద్ధము చేసుకుని వారికి వంతులు పంపించుడి. ఎవరు వీరు అంటే మనం చూసుకుంటే వీరు పట్టణంలో మిగుల విశాలముగా పెద్దగా ఉండెను, కానీ దానిలో జనులు కొద్దిగా ఉండిరి, ఇండ్లు ఇంకనూ కట్టబడలేదు. 7వ అధ్యాయం 4వ వచనంలో వారు దేవుని పనిలో నిమగ్నమయ్యి వారు ఇల్లు కూడా కట్టుకోలేదు, వారు ఏది సిద్ధపరచుకోలేదు. వీరి కొరకు వారు వంతులు పంపించుడు అనే మాటను ఇక్కడ సంబోధిస్తున్నారు. మీరు దుఃఖపడకుడి, యెహోవానందు ఆనందించుట వలన మీరు బలము పొందెదరు. కాబట్టి యెహోవాను ఆనందించుట, ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడని ఫిలిప్పీ 4లో చెప్పినట్లుగా మనము ప్రభునందు ఆనందించుట వలన బలం పొందేవారు ఉంటాము. కాబట్టి మనల్ని నడిపించే వారి క్రమమును బట్టి ఏకమనస్కులై అందరూ సంతోషంతో ప్రభు సన్నిధిలో భయభక్తులతో నిలువబడి వారిగా ఉంటారు. అట్టి వారిని ప్రభు మనకు దయచేయలాగిన ప్రార్థిద్దాము. ప్రేమగల తండ్రి యేసయ్య, నీ కొందనాలు. ఇంతవరకు మీరు చేసిన మేలుకై స్తుతిస్తున్నాను. నీ యందు ఆనందించి బలం పొందుటకు సహాయపడండి. అన్నిట్లో నీ కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని పొందుకున్నాం పరమ తండ్రి, ఆమెన్. ప్రార్థన అవసరతల కొరకు ఇవ్వబడిన నంబర్కి మెసేజ్ చేయండి. మీ కొరకు ప్రార్థన చేయబడును. Praise the Lord.